తీయనప్పుడు ఏం చేస్తాడంటే తను అర్థం చేసుకుంటాడు. చూస్తే కారు బ్రేక్ డౌన్ అయింది, కారు టైర్ పంచర్ అయి ఉంటుంది అనమాట. తను ఒక మెకానిక్ అండి. ఆ మెకానిక్ అర్థం చేసుకుని డిక్కీ ఓపెన్ చేయండి అని సైగలు చేసి డిక్కీలో నుంచి ఎక్స్ట్రా స్టెప్ని తీసి టైర్ రీప్లేస్ చేసి కొత్త టైర్ చేంజ్ చేసి చెప్తాడు అనమాట. మేడం కారు టైర్ పంచర్ రెడీ అయిపోయింది, మీరు వెళ్ళండి అని చెప్తాడు. ఆమె ఎప్పుడు కారు విండో ఓపెన్ చేసి డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ మెకానిక్ డబ్బులు తీసుకోడండి. ఎందుకోసం తీసుకోడు అంటే, నేను చేసింది కూలి కాదండి, నేను చేసింది సహాయం చేశాను అని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. సో ఆమె చాలా సంతోషించి ఇలాంటి వారు కూడా ఇంకా ఉన్నారా అని కార్ డ్రైవ్ చేసుకుని ముందుకు వెళ్తుంది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత హోటల్ కనిపిస్తుంది, రెస్టారెంట్కి వెళ్తుంది. ఆకలి అవుతుంది కాబట్టి రెస్టారెంట్కి వెళ్ళి కూర్చుంటుంది. ఒక లేడీ వెయిటర్ వస్తుంది అనమాట. లేడీ వెయిటర్ చూస్తే ఆమె ప్రెగ్నెన్సీగా ఉంటుంది. ఈ టైంలో కూడా ఇంకా పని చేస్తుందంటే ఈమెకు డబ్బు ఎంత అవసరం అని ఆలోచించి ఆమెకు ఆమె తినడానికి కావాల్సింది ఆర్డర్ ఇచ్చేస్తుంది. ఆమె తినేసి ఆమెకు కావాల్సిన బిల్ ఆ బుక్లో పెట్టేసి టిప్ వస్తుంది అనమాట. ఆ తనకి ఏదో ఒక టిప్ ఇవ్వాలి, ఒక cheque one lakh rupees cheque అందులో పెట్టేసి వెళ్ళిపోతుంది అనమాట. సో వెయిటర్ వచ్చి చూస్తుంది, ఆమె ఎక్కడికి వెళ్ళని చూస్తే బిల్లు అందులో పెట్టుంటుంది. మళ్ళీ ఇక్కడ టిప్ వచ్చేసరికి వన్ ల్యాక్ రూపీస్ చెక్ ఇస్తుంది అనమాట. చాలా సంతోషపడుతుంది అనమాట. ఆ వన్ ల్యాక్ రూపీస్ చెక్ తీసుకెళ్ళి ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన చూపిస్తుంది, ఏమండి ఈ రోజు నుంచి నేను పని చేయను, నాకు డెలివరీకి కావాల్సిన డబ్బులు మొత్తం నాకు ఈరోజు వచ్చేసాయి, ఒక ఆమె నాకు వన్ ల్యాక్ రూపీస్ చెక్ ఇచ్చింది అంటుంది. ఆమె ఎవరో కాదు, ఇంతకు ముందు మెకానిక్ సహాయం చేసిన లేడీ అనమాట. సో ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి, మీరు నిజంగా నిస్వార్థంగా సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సహాయం మీకు తిరిగి వస్తుంది అనే విషయం మీరు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మనం చేసిన సహాయం హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తుంది. ఇచ్చిపోదామా వచ్చిపోదామా ఒకసారి ఆలోచించండి. ప్రకృతి నియమం, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటది, వస్తూ ఉంటే ఇస్తూ ఉండాలి. అది ఏదైనా సరే, శక్తి అయినా సహాయమైనా డబ్బు అయినా మీరు ఇస్తేనే మీకు రిటర్న్ వస్తుంది. పోయేటప్పుడు ఏం తీసుకోపోమండి, పేరు కీర్తి సహాయం పుణ్యం రావాలి మన వెంట, అవునా కదా? సో అందమైన జీవితం మనకి beautiful day, every day is the beautiful day. ప్రతిరోజు అందమైన జీవితంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నెక్స్ట్ అందమైన జీవితం వచ్చేసి నెక్స్ట్ టాపిక్ ప్రేయర్ అండి. స్పిరిచువల్ అని చెప్తాం. మీకు ఇష్టమైన ఆ దేవుడిని పూజించండి. సో దైవ బలం ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటారు కదా, దైవ బలం ఉంటే దారి చూపిస్తుంది అంటారు. ఓకే, సైన్స్ అండ్ స్పిరిచువల్ రెండు కళ్ళ లాంటివండి, అవునా కదా? సైన్స్ ఒక కళ్ళ అంటే శాస్త్రం కూడా రెండో కన్ను అనమాట. సో అంతరిక్షంలోకి వెళ్ళడం కాదు, అంతరంగంలోకి వెళ్ళాలి. సో నిజంగా పూజ చేయడానికి వన్ రూపీ కూడా ఖర్చు అవ్వదండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే మోడర్న్ పూజ డెకరేషన్ కానీ పూలు కానీ దానికని ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఒక లేడీ అడుగుతుంది అనమాట, గాడ్ డియర్ గాడ్, నేను నిన్ను పూజ చేయాలంటే ఏం చేయాలి అని. సో గాడ్ చెప్తాడని రిప్లై ఇస్తాడు, my dear lady, there is there is no rules, simply sit and talk with me. ప్రశాంతంగా కూర్చుని దేవుడి దగ్గర మీ మనసులో ఉండే మాటలు దేవునికి చెప్పండి అని చెప్తారు. దానికి ఏమైనా ఖర్చు అవుతుందా? మీ మనసులో ఉండే విషయాలు దేవునికి ఇవ్వండి, ఆయనే మీకు సమాధానం చెప్తాడు. సో ఎవరైతే స్పిరిచువల్ ఎనర్జీ, ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉంటారో వాళ్ళు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తారండి. సో అందమైన జీవితం, సాటిస్ఫాక్షన్, మీ జీవితంలో ఉన్న వాటికి తృప్తి చెందండి. ప్రతిరోజు thank you చెప్పండి, అందరినీ క్షమించండి. So beautiful life. నేనేం చెప్తానంటే ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ఉన్నాయండి. ఆ మ్యాజికల్ వర్డ్స్ ఏంటంటే, సో అవతల వాడు నిన్ను కామెంట్ చేసినా నువ్వు హట్ అవ్వాలని, అప్పుడు నువ్వు హట్ అయినా కూడా వాడిని హీరో చేయకుండా జస్ట్ స్మైల్ ఇచ్చి నువ్వు హీరో అవ్వాలి అక్కడ. సో మ్యాజికల్ వర్డ్స్ ఉన్నాయి, ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ చెప్తాను. అందరూ ప్రతిరోజు ఉదయము, నైట్ పడుకునే ముందు కూడా వీటిని చాంట్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ మీ జీవితంలో ఉంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు అనేది మీ దగ్గరికి రావండి. సో మీ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే నేర్చుకోవడం ఆగిపోరాదు. ఈ ఒక్క లైన్ నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది అండి. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Anantha Mariswamy signing off. Life is beautiful, everyday is beautiful, today is beautiful, everyday is beautiful. Thank you so much. Me Anantha Mariswamy.